సీమింట్ రోడ్డు దీనినే మొదటి ఘాట్ రోడ్డు అంటారు సునాయాసంగా ప్రయాణం చేసి శీఘ్రంగా తిరుమల చేరుకోవడానికై స్వల్ప ఛార్జీలతో ఏర్పాటు చేయబడిన దేవస్థానం వారి బస్సులు இதே மோகால்ல பர்வம் திருமல யாத்திர ஆகரி பர்வம் கோவிந்தராமஸ்மரணோ பலப்பு பலப்பு செயகுண்ட ஏடு கொண்ட வந்து திருமலம் சேருக்கு யாத்திரிக்கு కారులలోనూ తిరుమలను చేరుకుంటున్న భక్తులు అనేక లక్షల రూపాయలు వెచ్చించి యాత్రికుల సౌకర్యం కోసం దేవస్థానం వారిచే నిర్మించబడిన సువిశాలమైన ధర్మశాలలు దినదిన అవుతున్న యాత్రిక సమూహానికి వసతి సదుపాయాలు సమకూర్చడానికై దేవస్థానం వారు ఎన్నో నూతన నిర్మాణాలు కావిస్తున్నారు ఈ ధమశాలల్లో పేదయాత్రికులకు ఉచిగా అవసర లభిస్తుంది దేవస్థానం వారి ప్రథమ విచారణ కార్యాలయం సంపన్ను వారు అద్దె చెల్లించి ఆధునిక సౌకర్యాలతో నిర్మించబడిన ఈ వసతి భవనాల్లో బ్రస చేయవచ్చు మైసూరు ప్రభుత్వం వాచే నిర్మించబడిన అతిథి భవనం యాత్రికుల సౌకర్యాలను గురించి తెస్తున్న మైసూరు ప్రభుత్వ శిక్ష మనోహర అవుతానవనం మయూరాకారంలో మలతబడిన నిపుంజాలు ఫలాహార పటా విక్రయశాల దేవస్థానం కార్యనిర్వాహక సంఘం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయము గోవిందరాజస్వామి కోదండరామస్వామి కపిలేశ్వర స్వామి వారి దేవాలయములు పద్మావతి అమ్మవారి దేవాలయము వీరి పరిపాలనా బాధ్యతను రాష్ట్ర ప్రభుత్వం చే తీర్మానింపబడిన చట్టబద్ధమైన ఒక బోర్డు ఆఫ్ ట్రస్టీ స్వహిస్తున్నది బోర్డు అధ్యక్షుడు శ్రీ రంగరాజు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్రీ చంద్రమౌళి రెడ్డి ఆధ్వర్యంలో దేవస్థానం నిధులతో నడపబడుతున్న వివిధ విద్యా సంస్థల ధర్మ సంస్థల పరిపాలన అతి సమర్థవంతంగా నిర్వహించబడుతోంది సర్వ పాప పరిహారిని సకల పుణ్యప్రదాయిని పాప వినాశ ఈ పవిత్ర తీర్థంలో సామరితే సమస్త పాపాలు సమసిపోయి పునీతులవుతారు కొండపై నుంచి దుముకుతున్న జలధార కింద స్నానమాడి పవిత్రులవుతున్న యాత్రికులు సాక్షాత్తు పరమశివుని జటాజుటు నుంచి ఉద్గమిస్తున్నట్లుగా ఎగక ఆకాశ గంగా ప్రవాహం ఇక్కడ స్నానమాడితే ముక్కోటి నదులలో తనమాడిన ఫలం లభిస్తుందని భక్తుల విశ్వాసం గోగర్భ జలపాతం ఈ జలపాతం నుంచే తిరుమల క్షేత్రానికి మంచి నీటి సరఫరా జరుగుతుంది నీటిని పరిశుభ్రపరిచే యంత్రం ఇది కళ్యాణ కట్ట ఇక్కడే తలలీనాలు సమర్పించి ముక్కులు చెల్లించుకుంటారు భక్తులు మానవుని అంతఃశత్రువులైన కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాల్ని వర్జించడానికి నిదర్శనంగానే ఈ తలలీనాలు సమర్పిస్తారు ఇదే స్వామి పుష్కరించ ముక్కోటి తీర్థాలు ఇందులో తెలుస్తుంది దీనిలో ఒకసారి మునిగితే అనేక కోట్ల మాతృగర్భాలలో జరించిన భవబంధాల నుంచి విముక్తునుంది పరిశుద్ధాత్తులవుతారు అదే వరాహస్వామి ఆలయం శ్రీనివాసుడు క్రియుగాంతం వరకు వెంకటాద్రి మీద ఉండడానికి వరాహస్వామి నుంచి స్థలం పొందాడని దానికి ప్రతిఫలంగా ప్రథమ దర్శనాన్ని ప్రథమ నైవేద్యాన్ని వాహస్వామికి శ్రీనివాసుడు ఇచ్చినట్లుగా ఇతిహాసం ఉన్నది అందుచేత భక్తులు ప్రప్రథమంగా వరాహస్వామి దర్శించి వెంకటేశ్వరుని దర్శించడం ఆధారం బ్రహ్మాది లోకముల కొన ఇదే కలియుగ వైకుంఠం ఆదిశంకరితుడు పక్కజ బాంధవుడు అబధముక్కులవాడు అయిన శ్రీనివాసు నివాసం ఆనంద నిలయ విమానం స్వామివారిని కొలిచి తెరించిన యాదవపు కాలి మండపం భజస్తంభం లిపీపీఠం సింపుజ ప్రదక్షిణంలో ఉన్న తిరుమలయ మండపం యుసస్వామి పాపరయుగంలో శ్రీకృష్ణిని పెంచిన తల్లి యశోద మమకారం తీరక తల్లియుగంలో శ్రీనివాసుని కళ్యాణాన్ని సందర్శించి తరించింది బంగారు బావి సేనాధిపతి